నమస్తే అవధాని. మనకి మూడు రకాల టీచర్లు తెలుసు: తల్లి, తండ్రి, గురువు. ముగ్గురు మూడు రకాలుగా పాఠాలు చెప్తారు. పుట్టిన వెంటనే తల్లే గురువు, తొలి గురువు. తర్వాత తండ్రి, తండ్రి నుంచి కొన్ని నేర్చుకుంటాం. తర్వాత గురువు, స్కూల్లో టీచర్స్ చెప్పే పాఠాలు ఇంకోటి ఇంకోటి అవి చెప్పే గురువు. ఇవే మనకి చాలా ఎక్కువ తెలుసున్న వ్యవహారం. మనకి తెలియని కూడా కొన్ని, మనం పెద్దగా దృష్టి పెట్టడం కూడా కొన్ని ఉన్నాయి. వాటిలో చాలా ప్రధానమైనది మన అనుభవాలు. ఈ అనుభవాలలో అన్నిటికన్నా ప్రధానమైనది మీకు కలిగే పెయిన్. ఏదన్నా ఒక పని చేసేటప్పుడు, ఏదైనా ఒక విషయం డీల్ చేసేటప్పుడు మీరు ఫెయిల్ అయితే, మీకు బాధ కలిగితే, మీరు ఏం చేయాలో తోచని సందిగ్ధంలో పడితే, గందరగోళంలో పడితే, ఒక్క క్షణం, just for a moment, think about it. అంటే మీకు పెయిన్ కలిగే కొద్దీ నిస్త్రాణ, నిస్సత్తువ, కోపము, అసహనము అన్నీ వచ్చేస్తాయి. ఒకటి కాదు, you will get everything. ఎందుకంటే ఆ పెయిన్ వల్ల you feel that much of frustration. But wait for some moment, wait for is maybe 10 minutes, 15 minutes, half an hour. Sleeping. What is the lesson it is offering to you? What is the warning it is giving you? What it is trying to tell you? అని కనుక మనం చేయగలిగితే you can come out of pain. And the deeper the pain, the deeper your awareness, learning and everything. ఎటొచ్చి are we ready? సమస్య ఏమిటంటే, ఏదైనా పెయిన్ కలిగితే, ఏదైనా డిఫీట్ కలిగితే, ఏదైనా మనసుకి గాయం కలిగితే, మనం వెంటనే, చాలా సందర్భాల్లో జరిగే వ్యవహారం ఏంటంటే, వెంటనే జరిగేది we react ferociously, మామూలుగా కాదు. ఏదైనా దెబ్బ తగిలితే, గాయం తగిలితే, మనసు హర్ట్ అయితే మనం చాలా ఉద్రేకంగా, అదేమంటారంటే అన్నీ మర్చిపోయి, అంటే మనం మనుషుల్లో ఉన్న స్పృహ కూడా మర్చిపోయేటందుకు రియాక్ట్ అవుతుంటాం. That's what we are already tuned. అంటే మనం ఆల్రెడీ ట్యూన్, ఎందుకు ట్యూన్ అయిపోయామంటే మనం పక్క వాళ్ళని చూసి నేర్చుకున్నాం, ఎదుగుండే వాళ్ళని చూసి నేర్చుకున్నాం, ఇంట్లో వాళ్ళని చూసి నేర్చుకున్నాం, సమాజాన్ని చూసి నేర్చుకున్నాం. We head yes. అంటే ఇది అన్నిటికీ వర్తిస్తుందా అనే మాట నేను చెప్పాను, కానీ మెజారిటీ సందర్భాల్లో వర్తిస్తుంది. అంటే ఇప్పుడు ఎక్కడో ఏదో జరిగింది, కోపం రాకుండా ఎలా ఉంటుంది, మీరు రియాక్ట్ కాకుండా ఎలా ఉంటా ఉంటాం, రైట్. కానీ ఏదైనా విషయం జరిగితే రియాక్ట్ అవ్వడం అనేది నీ చేతిలోనే ఉంది కదా. ఎక్కడికైనా వెళ్తారు, మీకు పరీక్ష పాస్, పరీక్ష ఓ పరీక్షకి వెళ్తారు, ఒక ఇంటర్వ్యూకి వెళ్తారు, ఫెయిల్ అయ్యారు అనుకోండి. ఫెయిల్ అయితే, పరీక్ష ఫెయిల్ అయితే, ఇంటర్వ్యూ ఫెయిల్ అయితే, that does not mean you become a zero. That is one surely. Second thing is, what is the lesson you are learning? Okay, ఒక పరీక్షలో ఫెయిల్ అయితే మీరు ఎందుకు ఫెయిల్ అయ్యారు? What are the things that you have not learned? What are the things that you have failed to present in a manner that can be better understood with the invigilator? అంటే యూజువల్గా చాలా సందర్భాల్లో మనకు చాలా జరుగుతూ ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు. ప్రతి సందర్భంలో కూడా మనం దీని నుంచి ఏం నేర్చుకుందాం, మనకి ఇదే పాఠం చెప్తుంది అని కనుక మనం చేస్తే you will learn lot of things. ఒక ఇది కాదు, మీరు ఏదైనా తీసుకున్న దాంట్లో మీకు ఆఫీస్లో ఒక బాస్ ఉంటాడు, మీరు ఏదో సరిగ్గా పనిచేయరు, లేదంటే అన్ని ఆఫీసులో రాజకీయాలు ఉంటాయి, వీళ్ళు మేము చేసి ఇచ్చారు, ఇది ఊరికి మన్ని మనం సాటిస్ఫై చేసుకోవడానికి ఆర్ మనము ఎలా గ్రో అవ్వాలో తెలియక చూపించుకునే సాకులే తప్పిస్తే those are not the facts. Surely they are not facts. The fact is, yes, with all his experience your boss is trying to tell you something which you could not understand. ఎందుకు అంటే తెలీదు. అది ఎందుకు తెలియదు అంటే ఆ క్షణంలో మనకి వేరే మన అవగాహన రాహిత్యం, మన అవగాహన లోపం, మనం we are not matured to that extent. సమస్య విషయంలో అయినా ఏదైనా పెయిన్ విషయంలో అయినా సంగతి సందర్భం అదే. అదేమిటంటే we are showing our immaturity while reacting కాదు. అంటే ఈ మెచ్యూరిటీ ఎప్పుడు వస్తుంది, ఎలాగా, ఎలా నేర్చుకోవాలి? మెచ్యూరిటీ నేర్చుకునేది కాదు, మెచ్యూరిటీ వచ్చేది. నేర్చుకునేది ఏమిటంటే మీరు అక్కడ తగిలిన బాధకి, పెయిన్కి, దెబ్బకి, what ever it is, మీరు ఎలా రియాక్ట్ అవ్వాలో నేర్చుకుంటే that leads your maturity షూర్గా, దాంట్లో సందేహం అక్కర్లేదు. The only thing is, are we ready to learn? And the deeper the pain is, the deeper the understanding, the deeper the learning. మీకు పెయిన్ ఎంత ఎక్కువ ఉంటే మీరు అంత ఎక్కువ అర్థం చేసుకోగలుగుతారు. మామూలుగా చూడండి, మీ పిల్ల ఇంట్లో మీ పిల్లాడో మీ పిల్లలో మీ భార్య ఎవరో ఉంటారు, వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, వాళ్ళు చెప్పింది మీకు అర్థం కాదు, నచ్చదు. Wait for some time. వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాకపోయినా కానీ కరెక్ట్ కాదు కదా, but don't react. Don't react in violent. అరే ఎలా వాళ్ళు వినరు కదంట, మీరు వైలెంట్గా రియాక్ట్ అయినా వాళ్ళు వినరు కదా. షూర్, మీరు ఎలా రియాక్ట్ అయినా వాళ్ళు వినరు. మీరు సాఫీగా రియాక్ట్ అయినా వైలెంట్గా రియాక్ట్ అయినా వాళ్ళు వినరు. అండ్ వైలెంట్గా రియాక్ట్ అయిన తర్వాత మీ వల్ల జరిగే పెద్ద నష్టం ఏమిటంటే, your violent reaction will make them to misunderstand you or to keep you away for longer time. ఏ వీడి తలపరి వద్దు, అసలు వీడితో మాట్లాడు అనే స్టేజ్కి వచ్చేస్తాడు. Then better don't react or react in soft either. మీరు if you don't react in harsh way అనుకోండి, first thing is you are not increasing the gap between you. That is one. Okay, మీరు రియాక్ట్ కానందువల్ల ఏమిటో వీళ్ళ ఉన్నాడు అనుకోనండి, 4 రోజులు there is no harm. And the second thing is you can understand what they are trying to tell. వాళ్ళు చెప్పింది అర్థమైన తర్వాత, వాళ్ళు చెప్పింది వాళ్ళ భాషలో మీకు అర్థమైన తర్వాత leave it for them. If you feel you are correct, leave them for their own. అంతే, మీరు ఏమి రియాక్ట్ అవ్వక్కర్లేదు. That's how the pain, you got a pain కదా, they will understand it. They will understand it at later stage. But meanwhile you are learning so many things, and that makes your understanding better. That makes you to control the situations where you did not, you need not, you did not and you need not react violently. Yes, you will be in a composed position. Yes, nothing. Okay, right. If it is not acceptable for you, right, thank you. If it is acceptable for you, thank you. ఏదైనా సరే. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఎంత ఇబ్బంది పడ్డాము అని మీరు ఫీల్ అయితే అంత ఎక్కువగా మీరు పాఠాలు నేర్చుకుంటారు. And the pain is ready to teach you lessons. The only thing is, are we ready? If you are ready, yes, the pain is the best master comparing with any other, including your teachers, parents, father, whatever it is, whoever it is. వీటన్నిటికన్నా కూడా మీరు పడే బాధ మీకు చెప్పే పాఠం చాలా పెద్దగా ఉంటుంది. దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. Your growth will be something different.